వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీరామ్. ఈ రోజున మనం 5వ శ్లోకం hanuman chalisaలో చెప్పుకుందాం. హాద్ ధ్వజదో ధ్వజాభిరాజై కామ్ధేముం జజనీ పూచాజై. హాద్ ధ్వజ ధ్వజాభిరాజై. దీనికి అద్భుతమైన కథ ఉందండి. పాండవులు ఎప్పుడూ కూడా బాగా కష్టాల్లో ఉండేవారు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా నిత్యము కూడా రామాయణం పఠనం చేస్తూ ఉండేవారు. ఆ రామాయణం పఠనం అయిపోయిన తర్వాత ఒకానొక రోజునంట అర్జునుడు నది ఒడ్డున అలా కూర్చొని ఆలోచిస్తున్నాడంట. అస్సలు వారధి రాముడు ఎందుకు వారధి బాణరులతో కట్టించాడు, బాణం వేసి చక్కగా వారధి కట్టచ్చు కదా అనేసి. వెంటనే వచ్చేస్తారంట మారు వేషంలో anjaneyaswamy వారు. నాయనా నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నాలాంటి ఒక ముసలి వ్యక్తి ఇలా ఒక కాలేయంగానే అది మొత్తం విరిగిపోతుంది అన్నాడంట. అదే నిజమైతే ఇప్పుడే నా ప్రాణ త్యాగం చేస్తాను అని చెప్పి అర్జునుడు బాణం వేసి ఎంతో సుందరంగా అద్భుతంగా ఒక వారధి నిర్మిస్తాడంట. నిర్మించంగానే anjaneyaswamy వేరే వేషంలో ఉంటారు. anjaneyaswamy గారు ఒక దెబ్బలా కొట్టంగానే మొత్తం పడిపోద్దంట. అది ఇదేంటిదని చెప్పి మళ్ళీ కడతారంట ఆయన, మళ్ళీ పడిపోద్ది, మళ్ళీ కడతారు, మళ్ళీ పడిపోద్దంట. బా ఇంకా లాభం లేదు, నేను నా ప్రాణత్యాగం చేసేస్తానని చెప్పి రెడీ అయిపోగానే అప్పుడు రామచంద్రమూర్తి ఆ కృష్ణ పరమాత్ముడు వేరే మారువేషంలో వచ్చి, మీరిద్దరూ పోటీ పడ్డారు, చేశారు, బాగానే ఉంది, విట్నెస్ ఎవరైనా ఉండాలి కదా, మధ్యలో ఎవరైనా ఉండాలి కదా సాక్ష్యం, సరే ఇప్పుడు నువ్వు కట్టు అన్నారంట అర్జునుడిని. లేదు స్వామి ప్రయోజనం లేదు. అరే నువ్వు కట్టువయా బాబు, నువ్వు కట్టు అన్నారంట. అప్పుడు మళ్ళీ అర్జునుడు బాణం వేసి అద్భుతంగా సుందరంగా కట్టాడంట. అప్పుడు anjaneyaswamy ఇలా తొక్కంగానే ఎరగట్లేదంట. ఆయన గట్టిగా ఎగిరంట, అయినా ఎరగట్లేదంటది. అప్పుడు anjaneyaswamy గ్రహించేశారంట, అబ్బా వచ్చింది ఎవరో కాదు మా రామచంద్రమూర్తే అని చెప్పి వెంటనే వెళ్ళి ఆ రామచంద్రమూర్తి యొక్క పాదాలపైన పడి అర్జునుడు anjaneyaswamy రామచంద్రమూర్తి పాదాల మీద పడి నమస్కారం చేశారంట. అప్పుడు anjaneyaswamy అంటారంట, నువ్వు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తావో నీ జెండాపై కపిరాజ్గా హాద్ ధ్వజదో ధ్వజాభిరాజై అంటూ ఆ జెండా ఎగురుతూ ఉంటుంది anjaneyaswamy జెండా.
అనేసి అందరూ కూడా మనందరం కూడా మన గృహం నందు పైన చక్కగా రెపరెపలాడే కాషాయ రంగులో ఉన్న anjaneyaswamy జెండా ఎల్లవెల్లలా ఎగరేసుకుంటూ ఉండాలన్నమాట. అది ఇంటికి ఒక పాజిటివ్ వైబ్స్ని, ఒక పాజిటివ్ ఎనర్జీని తెచ్చిస్తూ ఉంటుందన్నమాట. హాద్ ధ్వజదో ధ్వజాభిరాజై కాందే ముంజ జనీవు చాచై. కాందే మూంజ జనీవు, ఎప్పుడూ కూడా ఆయన ధన్యం వేసుకుంటారనమాట. ఎప్పుడూ కూడా ఆయన నిరంతరము కూడా స్టూడెంట్లాగా ఆయన ఎప్పుడు కూడా వేదాలు ఆయన కూడా పఠిస్తూ ఉంటారు కాబట్టి ఆయన జీవితం అంతా కూడా పఠిస్తూనే ఏదో నేర్చుకుంటూనే ఉన్నారన్నమాట. anjaneyaswamy సూర్యనారాయణమూర్తి దగ్గర నేర్చుకున్నారు, అదేవిధంగా నారద మునీంద్ర వారి దగ్గర నేర్చుకున్నారు, సరస్వతి అమ్మవారి దగ్గర నేర్చుకున్నారు, అదేవిధంగా రాముడి దగ్గర నేర్చుకున్నారు. ఆ విధంగా ఆయన ఎప్పుడూ కూడా స్టూడెంట్ కాబట్టి ధన్యం కూడా వేసుకుంటారనమాట. హాద్ ధ్వజదో ధ్వజాభిరాజై కాందే ముంజ జనీవు చాజే. మరొక్క ఘట్టంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.